కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నత విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి అన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు వద్ద కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మించిన భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థను ప్రధానమంత్రి వర్చువల్ విధానం ద్వారా ప్రారంభించారు. ఐదు వందల ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలో భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ శాశ్వత భవనాలను నిర్మించారు. వర్చువల్ విధానంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించగా ఏర్పేడులో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి పాల్గొన్నారు. తిరుపతిలో అటవీశాఖ నూతన వాహనాలను ప్రారంభించారు. రాష్ట్ర అటవీ, విద్యుత్, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే తిరుపతి, చిత్తూరు సర్కిల్కు సంబంధించి నూతనంగా పది వాహనాలను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయగా వాటిని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో అటవీశాఖ బాగా పనిచేస్తోందని, మరింత మెరుగ్గా అటవీ సిబ్బంది పనిచేసేందుకు వీలుగా వాహనాలు అందిస్తున్నామన్నారు. ఎర్రచందనం ఉన్న ప్రాంతాల్లో మరిన్ని వాహనాలు కొనుగోలు చేస్తున్నామని, ఏనుగులు ఎక్కువగా ఉన్న చిత్తూరు, శ్రీకాకుళం లాంటి ప్రాంతాల్లో కూడా వాహనాలు అందిస్తున్నామని చెప్పారు. మహిళా అభ్యున్నతికి తమ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోందని రాష్ట్ర పర్యాటక, క్రీడా, సాంస్కృతిక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. చిత్తూరు జిల్లా నగరిలో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మహిళా సంఘాల కోసం కొత్తగా ఏర్పాటు చేసిన పేపర్ ప్లేట్స్ తయారీ పరిశ్రమను మంత్రి రోజా ప్రారంభించారు. క్యాన్సర్ వ్యాధిపై ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ నియంత్రణ దినం సందర్భంగా తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రి నుంచి అవగాహన ర్యాలీని వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్య కేంద్రాల్లో అధునాతన వైద్య సదుపాయాలు, వైద్య సిబ్బంది నియామకంతో ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తోందని తిరుపతి జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా పేర్కొన్నారు. తిరుపతి జిల్లా గూడూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని చిల్లకూరు మండలం చింతవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని పేషెంట్ల నమోదు రిజిస్టర్ను పరిశీలించారు. ఈ ఔషధి ఫార్మసీ స్టాక్ రిజిస్టర్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యమే పరమావధిగా వైద్యారోగ్య శాఖలో పూర్తిస్థాయిలో సిబ్బంది, వైద్య సేవలు అందించడం జరుగుతోందని అన్నారు. జాతీయ రహదారి రెండు వందల ఐదు విస్తరణకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, నాలుగు లైన్ల రహదారికి టెండర్లు పిలవడంపై తిరుపతి పార్లమెంట్ సభ్యులు ఎం గురుమూర్తి కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. తిరుపతిలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుపతి నుంచి పుత్తూరు, తిరువళ్లూరు మీదుగా చెన్నై వెళ్లే జాతీయ రహదారి రెండు వందల యాభై కిలోమీటర్లు, అలాగే తిరువళ్లూరు నుంచి ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల వరకు ఒక ప్యాకేజ్ కింద ఏడు వందల యాభై ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతోనూ, తమిళనాడు సరిహద్దు నుంచి పుత్తూరు వరకు ఇరవై కిలోమీటర్ల నిడివి కలిగిన రెండు లైన్ల రహదారిని నాలుగు లైన్ల రహదారిగా విస్తరించేందుకు ఏడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలతో జాతీయ రహదారుల సంస్థ టెండర్లు పిలవడం సంతోషించదగ్గ విషయమన్నారు.
దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లో సాంప్రదాయక చేతి వృత్తిదారులకు, హస్తకళాకారులకు అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం తిరుపతి జిల్లాలో సత్ఫలితాలిస్తోంది. జీవనోపాధి అవకాశాలు పెంపొందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ద్వారా తిరుపతి జిల్లాలో వేలాది మంది మహిళలు ఆర్థిక పురోగతి సాధిస్తున్నారు. మొదటగా విశ్వకర్మ యోజన కేంద్రాల ద్వారా మహిళలు శిక్షణ పొందుతున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో టైలరింగ్ కోసం ఆరు వందల మంది మహిళలు దరఖాస్తు చేసుకోగా అందులో మొదటి విడతగా మూడు వందల మందికి ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. పదిహేను రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఇవ్వడంతో పాటు ప్రతిరోజు ఐదు వందల రూపాయల స్టైపెండ్ను కూడా కేంద్ర ప్రభుత్వం మహిళలకు అందజేస్తోంది. అలాగే శిక్షణ పూర్తి చేసుకున్న వారికి పీఎం విశ్వకర్మ సర్టిఫికెట్లను కూడా అందిస్తున్నారు. అంతేకాకుండా తక్కువ వడ్డీతో రుణాలు కూడా విశ్వకర్మ యోజన కింద కేంద్ర ప్రభుత్వం అందజేస్తోంది. విశ్వకర్మ యోజన.